నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస పేరు చెప్పగానే గుర్తొచ్చే వ్యక్తులు ఇద్దరే. ఆముదాలవలస తాజా ఎమ్మెల్యే కూన రవికుమార్, మాజీ శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం. ఒకరు ఓడితే రెండో వారు అధికార పార్టీలో హడావుడి చేసేవారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలసలో బంధువుల మధ్య సంగ్రామం జరుగుతుండేది. జగన్ హయాంలో స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాం 2024లో ఆమదాలవలసలో పోటీ చేశారు. ఆయన పైన ఆయన మేనల్లుడు కూన రవికుమార్ TDP తరఫున పోటీ చేసి ఘన విజయం సాధించారు. TDP ఆవిర్భావం తర్వాత తమ్మినేని ఆ పార్టీ తరఫున 1983, 85 ఎన్నికల్లో గెలిచి మంత్రి అయ్యారు. 1989లో ఓడిపోయిన మళ్లీ 1994, 99 ఎన్నికల్లో గెలిచి మంత్రి పదవులు చేపట్టారు. 2009లో TDP ని వీడి ప్రజారాజ్యం తరపున పోటీ చేసి ఓడిపోయారు. మళ్లీ TDP లోకి వచ్చి కొద్ది కాలానికే మళ్లీ వైసీపీలోకి జంప్ చేశారు. 2014లో కూన రవికుమార్ చేతిలో పరాజయం పాలయ్యారు తమ్మినేని. 2019లో విజయం సాధించారు తమ్మినేని సీతారాం. జగన్ ఆయనకు స్పీకర్ పదవిని కూడా కట్టబెట్టారు. అయితే ఈ 5 ఏళ్లు నియోజకవర్గాన్ని తమ్మినేని అభివృద్ధి చేయలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఆముదాలవలస స్టేషన్కు కనీసం రోడ్డు కూడా వేయించలేకపోయారు తమ్మినేని సీతారాం. తమ్మినేని అక్క కుమారుడైన TDP నేత కూన రవికుమార్ TDP అధికారంలో ఉన్నప్పుడు పొందూరు మండలంలో రాజకీయంగా ఎదిగాడు. తన సతీమణితో కలిసి పొందూరు మండలంలో పట్టు సాధించి మండల పరిషత్ అధ్యక్షుడిగా పనిచేశారు. 2009లో తమ్మినేని ప్రజారాజ్యంలోకి వెళ్ళగా రవికుమార్ TDP నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో Congress అభ్యర్థి గెలుపొందగా తమ్మినేని రెండో స్థానంలో నిలిచారు. 2014లో మామ తమ్మినేనిపై కూన రవికుమార్ విజయం సాధించారు. 2019లో తమ్మినేని మేనల్లుణ్ణి ఓడించి మళ్లీ స్పీకర్ అయ్యాడు. నాటి నుంచి రవికుమార్ పైన కక్ష సాధింపులు మొదలుపెట్టారు. ఏకంగా రౌడీ షీట్ తెరిపించి 20 కేసులు పెట్టి వేధించారు. అయినా రవికుమార్ వెనక్కి తగ్గలేదు. మామకే మేకుగా మారి 2024లో ఢీకొట్టారు. భారీ విజయం సాధించి మామకు షాక్ ఇచ్చారు. పార్టీకి వీర విధేయుడిగా కూన రవికుమార్కి కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి ఖాయమని అంతా భావించారు. TDP అధినాయకత్వం సీనియర్లకు సముచిత స్థానం కల్పిస్తూ వస్తుంది. మంత్రి పదవి కల్పించలేని వారికి వేరే అవకాశం కూడా ఇచ్చింది. కూన రవికుమార్కి కేబినెట్ హోదా కలిగిన public sector undertaking committee చైర్మన్గా నియమించారు. పియూసీ కమిటీ అంటే ప్రభుత్వ రంగ సంస్థలపైన పరిశీలన చేసే అవకాశం కలుగుతుంది. రాష్ట్రంలో 52 ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. ఇందులో APEPDCL, Genco, Markfed, SPDCL, seed corporation ఇలా ఆగ్రోస్ వంటి వాటిపై పెట్టుబడులు, నియామకాలు, ఆడిట్ అభ్యంతరాలు, తీసుకున్న చర్యలు, నిధుల వినియోగం, దుర్వినియోగం వంటి వాటిపైన పరిశీలన చేసి అసెంబ్లీకి నివేదికిస్తారు. తదనంతరం ప్రభుత్వం ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటుంది.
రాజ్యాంగబద్ధమైన పదవి లభించడంతో TDP శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. తాజా ఎమ్మెల్యేగా గెలిచి కొన్ని దశాబ్దాలుగా ఉన్న ఆమదాలవలస ప్రజల డిమాండ్లను నెరవేర్చేందుకు కూన రవికుమార్ చిత్తశుద్ధితో ప్రయత్నించారు. నియోజకవర్గంలో త్వరలోనే 1600 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయడం ద్వారా 4000 మందికి ఉపాధి లభిస్తాయి. మరో 10,000 మందికి పైగా పరోక్ష ఉపాధి పొందుతారు. సిక్కోల్లో ఇంత భారీ ప్రాజెక్ట్ సాధించిన ఏకైక ఎమ్మెల్యేగా ఆయన సరికొత్త రికార్డును క్రియేట్ చేశారు. కూటమి ప్రభుత్వం రాకతో కూన రవికుమార్ రాజకీయంగా మళ్లీ జోరు పెంచారు. వైసీపీ మీద విమర్శలు చేస్తూ కూటమి పాలనలో అభివృద్ధిని ఆయన జనంలోకి తెస్తున్నారు. వైసీపీ హయాంలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కూన రవికుమార్ అనేక వేధింపులు ఎదుర్కొన్నారు. 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వం TDP లో దూకుడు పెంచిన నేతలను ఎలా టార్గెట్ చేసిందో మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. కేవలం రవికుమారే కాకుండా కుటుంబం మొత్తం అవమానాలు, ఒత్తిళ్లు భరించారు. ఏకంగా 19 కేసులు నిందితుడిగా చేర్పించింది ప్రభుత్వం. జైళ్లకు కూడా వెళ్ళొచ్చారు. రాజకీయ పోరాట రణంలో గెలిచి జనంలో నిలిచిన సిక్కోలు పోరాట యోధుడిగా తెలుగు తమ్ముళ్ళు ఆయనకు అండగా నిలుస్తున్నారు. వైసీపీ మీద విమర్శలు చేస్తూ కూటమి పాలనలో అభివృద్ధిని కూన రవికుమార్ జనంలోకి తెస్తున్నారు. అల్లుడి చేతిలో ఓటమి పాలైన తమ్మినేని సీతారాం రాజకీయంగా అంత యాక్టివ్గా లేరు. ఆయన వైసీపీ నుంచి జంప్ అవుతారని వార్తలు కూడా వచ్చాయి. ఎంత అనుభవం ఉన్నా కాలం కలిసి రాకుంటే ఎవరైనా డీలా పడాల్సిందే. 2024 ఎన్నికల్లో తమ్మినేని సీతారాం ఓటమి తర్వాత నియోజకవర్గ బాధ్యతల నుంచి తప్పించి శ్రీకాకుళం పార్లమెంట్ పరిశీలకులుగా నియమించారు జగన్. ఆమదాలవలస అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా చింతాడ రవికుమార్ని నియమించారు జగన్. దీంతో తమ్మినేనితో పాటు ఆయన వర్గం అసంతృప్తిగా ఉన్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. సుదీర్ఘ విరామం తర్వాత సిక్కోల్ జిల్లాకు ఎంట్రీ ఇచ్చిన సీతారాం తాను పార్టీ మారుతున్నారంటూ సోషల్ మీడియాలో ప్రచారంతో తలలు పట్టుకున్నారు. తమ్మినేని మనసులో ఏముందో కానీ సోషల్ మీడియా మాత్రం ఆయనకి కంటి మీద కునుకు లేకుండా చేసింది. తాను వైసీపీ నుంచి వెళ్లడం లేదని, ఏ పార్టీలోనూ చేరడం లేదని వివరణ ఇవ్వాల్సి వచ్చింది. మొత్తం ఆమదాలవలసలో రాజకీయం ఇప్పుడు కూన రవికుమార్ చుట్టూ తిరుగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్స్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.